వందే భారత్ ఎక్స్ప్రెస్లో ప్రయాణికులకు చేదు అనుభవం ఎదురైంది. ఢిల్లీ వెళ్తున్న వందే భారత్ రైల్లో పైకప్పు నుంచి నీరు కారటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ ఘటన కారణంగా సీట్లు తడిసిపోవడమే కాకుండా ప్రయాణికుల సామాన్లు కూడా నీటితో తడిసిపోయాయి. ఈ పరిస్థితిని ఒక ప్రయాణికుడు తన కెమెరాలో బంధించగా ఆ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. జూన్ ఇరవై మూడున వారణాసి నుంచి ఢిల్లీ వెళ్తున్న వందే భారత్ ఎక్స్ప్రెస్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. రైలు సి సెవెన్ కోచ్లోని డెబ్బై ఆరవ నంబర్ సీటు వద్ద ఈ సమస్య తలెత్తింది. రైలు ప్రయాణంలో ఉండగా ఒక్కసారిగా పైకప్పు నుంచి నీరు కారటం మొదలైంది. దీంతో పాటు ఏసీ కూడా సరిగ్గా పనిచేయకపోవడంతో ప్రయాణికుల ఇబ్బందులు అధికమయ్యాయి. ఈ ఘటనపై దర్శిల్ మిశ్రా అనే ప్రయాణికుడు ఎక్స్ వేదికగా తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. వందే భారత్ రైల్లో ఏసీ పనిచేయడం లేదు, పైగా నీళ్లు కారుతున్నాయి. అధిక ఛార్జీలు చెల్లించినా ప్రయాణం చాలా అసౌకర్యంగా ఉంది. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవటం లేదు. దయచేసి ఈ సమస్యను పరిష్కరించండి అంటూ తన పీఎన్ఆర్ నంబర్తో పాటు రైల్వే మంత్రిత్వ శాఖ, ఐఆర్సీటీసీ, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్, రైల్వే సేవలను ట్యాగ్ చేస్తూ పోస్టు చేశారు. ఈ వీడియో వైరల్ కావడంతో రైల్వే శాఖ స్పందించింది. తమ అధికారిక ఎక్స్ ఖాతా రైల్వే సేవ ద్వారా దీనిపై వివరణ ఇచ్చింది. Train number double two four one five Varanasi New Delhi Vande Bharat ఎక్స్ప్రెస్లో సి సెవెన్ కోచ్లో రిటర్న్ ఎయిర్ డక్ట్ నుండి నీరు లీక్ అయినట్లు ఫిర్యాదు అందింది. ఆర్ఎంపీయూ కూలింగ్ కాయిల్ కింద ఉండే డ్రిప్ ట్రేలోని డ్రైన్ రంధ్రాలు రిటర్న్ ఎయిర్ ఫిల్టర్ కారణంగా మూసుకుపోయాయి. దీనివల్ల ఏసీ నుంచి వచ్చిన నీరు అక్కడ పేరుకుపోయింది అని రైల్వే సేవ పోస్ట్ చేసింది. రైలు బ్రేక్ వేసినప్పుడు పేరుకుపోయిన ఆ నీరు రిటర్న్ ఎయిర్ డక్ట్లోకి ప్రవేశించి ప్రయాణికుల ప్రాంతంలోకి లీక్ అయింది. ఈ సమస్యను గుర్తించి తగిన చర్యలు తీసుకున్నామని రైల్వే శాఖ తన ప్రకటనలో పేర్కొంది.